Hi, welcome to show time. సినిమాలో కామెడీ అంటే కమెడియన్సే చేయాలి, క్యారెక్టర్ ఆర్టిస్ట్లే నవ్వించాలి. టోటల్ ఇండియన్ సినిమాలోనే ఈ ట్రెండ్ నడుస్తుంటే హీరో కూడా నవ్వించగలడు. అవుట్ అండ్ అవుట్ కామెడీ సినిమాలతో ఓ హిస్టరీ క్రియేట్ చేయొచ్చునని ప్రూవ్ చేసిన స్టార్ rajendra prasad. అందుకే టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ ఇలా ఎక్కడా ఎవరికీ సాధ్యం కాని రికార్డ్ తనే సొంతం చేసుకున్నాడు. అలాంటి నటకిరీటి సినీ జర్నీ మీకోసం.
ఏంట్రా?
ఇండస్ట్రీ ఏదైనా లెజెండ్స్ అనుకున్న కమీడియన్సే ఒకానొక టైంలో బోర్ కొట్టే పరిస్థితి వచ్చింది. అలాంటిది కామెడీ సినిమాలతో హీరోగా వందల సార్లు ఫన్ బాంబ్ పేల్చాడు rajendra prasad. అలాంటి ఫీట్ సాధించిన తొలి కామెడీ కింగ్ రాజేంద్రుడే.
హలో.
క్విక్ గన్ మురుగన్తో సౌత్ నార్త్లోనే కాదు హాలీవుడ్లో కూడా నవ్వుల తూటాలు పేల్చాడు rajendra prasad. నవ్వించగలడు, కదిలించగలడు, వెంట వెంటనే పాత్రలోకి పరకాయ ప్రవేశం చేసే నటుడు రాజేంద్రుడు.
नाम है मुर्गन, हाथ में है गन, तेज निशानेबाज रे।
rajendra prasad అంటే ఓ స్టేజ్లో కమర్షియల్ సినిమాలకు జలకిచ్చిన హీరో. చిరు, మోహన్ బాబు, బాలయ్య, నాగార్జున ఇలా అంతా ఊపు మీదున్నప్పుడు అందరికీ మించేలా ఏడాదికి 2-3 హిట్లు కొట్టే స్టార్ rajendra prasad. సౌత్ నుంచి నార్త్ వరకు టాప్ కమీడియన్స్ ఉండొచ్చు, కానీ కామెడీ రూట్లో టాప్ కామెడీ హీరో అనిపించుకున్న వాళ్ళు లేరు. ఆ విషయంలో one and only comedy hero rajendra prasad.
ఇంటి వాళ్ళ కోసం ఎవడో వచ్చి ఉంటాడు. వీళ్ళకి తలుపు వేయడమే కానీ తీయడం చేత కాదు.
హీరో అంటే ఫైట్లు చేయాలి, హీరో అంటే పంచ్ డైలాగ్స్ విసిరాలి. కానీ కామెడీ సినిమాలతోనే మాస్ హీరోల ఇమేజ్ని మించిపోయేలా ఊపేశాడు rajendra prasad. అలాంటి ఫీట్ని చేసి హీరోయిజం ఫేట్నే మార్చాడు rajendra prasad.
పిచ్చిదానా, ఈ సకల చరాచర సృష్టంతా పేకలో నిక్షిప్తమై ఉంది.
ఎన్ని పాత్రలేసినా నవ్వించినా రొటీన్ అనే పదం నటుణ్ణి భయపెడుతుంది. కానీ రొటీన్ అనే పదాన్ని భయపెట్టిన నటుడు rajendra prasad. పేకాడు పాపారావులో జూదంతో నవ్వించాడు. మిస్టర్ పెళ్ళాంలో ఈగోతో కూడా నవ్వించవచ్చని పాత్రలో పాతుకుపోయి నిరూపించాడు.
అమ్మా లీలా,
కృష్ణా జిల్లా గుడివాడలోని దొండపాడు తాలూకు మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన rajendra prasad ఫేట్ మార్చింది విసనట సార్వభౌముడు ఎన్టీఆర్. తన వల్లే సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చాడు ఈ నట కిరీటి. ప్రేమించు పెళ్లాడుతో హీరోగా మారిన rajendra prasad అదే రూట్లో కామెడీ జోనల్లోనే జర్నీ చేశాడు.
ఇవాళ పెద్ద మనిషి గారడీ చేస్తే 3000 ఇస్తా అన్నాడు.
4 దశాబ్దాల కెరీర్, 200కి పైగా సినిమాల్లో హీరోగా కామెడీ దాడి, ఏదీ తగ్గలేదు. ఇప్పటికీ రాజేంద్రుడి నటనకి నవ్వులకి కితకితలు రావాల్సిందే. సైడ్ రోల్స్ వేసినా, సపోర్టింగ్ రోల్స్లో కదిలించినా, ఇలా నవరసాలు పండించినా నవ్వే రసమే తన మొదటి చివరి ఆయుధం.
కిట్టయ్యా, నన్నే?
Rajendra Prasad career బిగినింగ్లో జంధ్యాల తనకి లైఫ్నిస్తే ఆ తర్వాత ఈవీవి డైరెక్షన్లో తను నవ్వుల సునామీనే క్రియేట్ చేశాడు. వీళ్ళ కాంబినేషన్లో ప్రతిదీ హిట్టే. వాళ్ళ పెన్నుకి గన్నులా దొరికాడు నటకిరీటి రాజేంద్ర ప్రసాద్.
ఇదిగో మీ బాస్కి బుధ.
1977లో స్నేహ మూవీతో ఎన్టీఆర్ సలహాతోనే సినిమాల్లోకి వచ్చి కొన్ని రోజులు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసిన ఆ తర్వాత హీరోగా మారి తనకంటూ ఓ స్పెషాలిటీని కామెడీ రూట్లో క్రియేట్ చేసుకున్నాడు నటకిరీటి. ఎర్రమందారం, మేడం, ఆ నలుగురు లాంటి ప్రయోగాలు చేసిన కామెడీ జానర్ని మాత్రం ఎన్నడూ వదల్లేదు.
అబ్బబ్బబ్బబ్బబ్బ, ఏమి లెగ్గండి బాబు. ఆహా!
బాపు మేకింగ్లో rajendra prasad నవ్వుల ప్రయాణంలో పెళ్లి పుస్తకం ఓ మధుర జ్ఞాపకం. అసూయ అనే ఎమోషన్ చుట్టూనే కథ అల్లితే ఆ కథకే చక్కిలిగింతలు పెట్టాడు rajendra prasad. 3 సార్లు నంది అవార్డు అందుకున్న ఈ నటకిరీటి కితకితలకి ఎక్స్పైరీ డేట్ రాలేదు, రాదు కూడా. Evergreen comedy king Rajendra Prasad. సీజన్లు మారాయి, ట్రెండ్లు మారాయి. చిరు నుంచి బాలయ్య వరకు అందరూ సినిమా ఫార్ములాలు మార్చారు. కానీ Rajendra Prasadది ఒకే ఫార్ములా, నవ్వించడం. అయినా ఎన్నడూ బోర్ కొట్టించలేదు. తన కామెడీకి ఎక్స్పైరీ డేట్ లేదు.
చేస్తున్నారు?
బంతులాట ఆడుకుంటున్నాను.
అదేమిటండి ఇస్త్రీ చేస్తూ?
జంధ్యాల, ఈవీవి, రేలంగి నరసింహారావు, ఎస్వి కృష్ణారెడ్డిలానే వంశీతోనే rajendra prasad నవ్వుల ప్రయాణం మంచి జోరు మీద సాగింది. లేడీస్ టైలర్, ఏప్రిల్ 1 విడుదల, ఇలా వీళ్ళ కాంబినేషన్ కూడా రెగ్యులర్ మాస్ హీరోలు అసూయ పడేలా హిట్లు తెచ్చిపెట్టాయి. ఎర్రమందారం, మేడం మూవీలకు నంది అవార్డులు అందుకున్న rajendra prasad ఆ నలుగురు మూవీలో నటనతో మరో 2 నందుల్ని సొంతం చేసుకున్నాడు. అయితే కెరీర్ బిగినింగ్లో మాత్రం విలక్షణమైన కామెడీ కథలతోనే దుమ్ము దులిపాడు rajendra prasad.
బాబు కృష్ణమూర్తి, మీరా?
Rajendra Prasadకి నటుడుగా కాష్మోరా, ప్రేమించి పెళ్లాడుతో గుర్తింపు దక్కితే హీరోగా తన కెరీర్ని టర్న్ చేసింది మాత్రం Vamsi movie ladies tailor. Comedy జోనర్లో realistic సీన్లతో అప్పట్లో సెన్సేషన్ క్రియేట్ చేసింది ఈ మూవీ.
సుజాత.
ఏరా ఒళ్ళు పొగర కింద చేజాపు.
ఇది నవ్వుల నట కిరీటి rajendra prasad నవరస నవ్వుల కథ. మరిన్ని మ్యాటర్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching HMTV.